Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, జీవితంలో అందరూ మమ్మల్ని మర్చిపోయారు, అందరూ విడిచిపెట్టారు, అందరూ మమ్మల్ని దూరం పెట్టారు, తృణీకరించారు. ఒకప్పుడు బాగున్నారండి అందరూ, బంధువులు తరచుగా మా ఇంటికి వచ్చిపోయేవారు, సెలవులంటేనే మేము జ్ఞాపకం వచ్చేవారు, మమ్మల్ని పిలిచేవారు, మా ఇంటికి వారు వచ్చేవారు, చాలీగా ఉన్నాం. ఇప్పుడు అందరూ మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని బాధపడుతున్నావా? ఎస్, లోక ప్రేమ అంతే. బంధువులు, తోబుట్టులు, రక్త సంబంధులు, కన్నవారు, కట్టుకున్నవారు ఎవరైనా ఈ లోకంలో మనల్ని ఒకానొక సందర్భంలో వదిలి వెళ్ళిపోతారేమో. కానీ దేవుడు అంటున్నాడు, యేసయ్య చెప్పిన అద్భుతమైన మాట యోహాను 14:18, మిమ్మును అనాథలునుగా వినువను, మీ యొద్దకు వచ్చును. ఎంత అద్భుతమైన మాట అండి, ఎంత ఆదరించే మాట, ఎంత శక్తినిచ్చే మాట. మిమ్మును అందరూ అనాథులుగా విడిచిపెట్టిన, కొంతమంది అయితే అందరూ ఉండిన అనాథులు, కొంతమంది ఎవరు లేని అనాథులు. ఏదేమైనా అనాథులుగానే ఉంటారు. కొంతమందికి అందరూ ఉంటారు కానీ అనాథులుగా ఉంటారు, కొంతమందికి ఎవ్వరు ఉండరు కానీ అనాథులుగా ఉంటారు. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఏ పరిస్థితి అయినా బిడ్డ నిన్ను మాత్రం గుర్తుపెట్టుకో, నేను అనాథులుగా విడవను. నీ కుటుంబం నీ యొద్దకు వద్దు. ఎవరు నీ దగ్గరికి రావటం లేదే, నన్ను చూడటం లేదే, నా బాగోగులు కనుక్కోవటం లేదే, మా గడప తొక్కటం లేదని చాలా బాధపడుతున్నావు కదా. దేవుడు అంటున్నాడు, నేను వస్తాను, నేనున్నాను కదా, నీకెవరు కావాలి, నేనుంటే చాలదా అని ప్రభు అంటున్నాడు. నిన్ను అనాదిగా విడవను, అనాథులుగా మిమ్మల్ని వదలను, మీ యొద్దకు వస్తాను. ఆదరించబడు, నమ్మకముంచు, దేవుని సన్నిధిని అనుభవిస్తాం. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. ఎవరు విడిచినా అనాథులుగా మిమ్మల్ని విడవను, మీ యొద్దకు వస్తానని మాట్లాడు. ఎంతమంది అయితే నమ్ముతున్నారో వారి బాధనంతటినీ కొట్టివేసి తొలగించి వారి జీవితంలో గొప్ప ఆదరణగా, దుర్గముగా, ఆశ్రయస్థానముగా, స్థలముగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.